Hello everyone, welcome back to our channel Explore with Veda. So guys, బెంగళూరులో ఉన్నానండి, కేఆర్పురంలో. లాస్ట్ టైం చూసారు కదా, త్రీ పీసెస్ సెట్స్ కానీ ఇవన్నీ చూపించాము. ఇప్పుడు ఏ విధంగా పార్టీ వేర్ లాంగ్ ఫ్రాక్స్, అలాగే డైలీ వేర్ కుర్తీస్ ఇవన్నీ కూడా చూపించబోతున్నానండి. సో ఫస్ట్ వీడియో ఎవరైనా మిస్ అయినట్లయితే ఐకార్డ్ లో మెన్షన్ చేశాను చూడండి, సో that మీకు క్లారిటీ వస్తుంది. ఏంటి బెంగళూరుకి వెళ్ళి వేద గారు ఏం చేస్తున్నారు, మన అనంతపూర్ ఇన్ని వదిలిపెట్టేసి అనుకోవద్దండి. మన అనంతపూర్ వాళ్ళు ఇక్కడ బెంగళూరులో కొత్త బొటిక్ స్టార్ట్ చేశారండి. సో అవన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే వచ్చేసాను. అంటే మీరు బెంగళూరుకి వచ్చి తీసుకోబడే అవసరం లేదు, ఆన్లైన్ లో పంపిస్తారంటే సింగిల్ ఐటమ్ కూడా మీకు ఆన్లైన్ లో అయితే లభిస్తుంది. చాలా రీజనబుల్ ప్రైజెస్ లో అయితే దొరుకుతున్నాయండి వీళ్ళ దగ్గర. ఓకేనా, వన్ బై వన్ కలెక్షన్ అయితే స్టార్ట్ చేద్దామండి. సో ఫస్ట్ వీడియో చూస్తేనే మీకు బాగా క్లారిటీగా అర్థమవుతుంది కాబట్టి ఐకార్డ్ లో మెన్షన్ చేస్తాను పైన. వద్దంటే ఒక వద్దు, మొత్తం వీడియో అయితే చూసేసి టాప్స్ వీడియో చూడండి. ఓకే, ప్రతిదీ కూడా సైజెస్, కాస్ట్ ఎంత ఉంటుంది, ఏంటి ఫ్యాబ్రిక్ అనేది కళ్ళకు కట్టినట్లు చూపిస్తాను. ఓకే, సో కేఆర్పురం ఒకవేళ లోకల్లో వచ్చి మీరు విజిట్ అవ్వాలనుకున్నట్లయితే స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చారు. మాధవి గారిది కేఆర్పురంలో అయితే ఉంటుంది బొటిక్, లైక్ కాల్ చేసుకొని రండి. ఓకేనా. నెక్స్ట్ ఇంకో విషయం అండి, గివ్ అవే కాంటెస్ట్ ఉంటుందండి. బెంగళూరులోకి వచ్చి మనం అనంతపురం వాళ్ళు వీడియో చేస్తున్నామంటే ఏదో ఒక స్పెషాలిటీ ఉండాలి. సో ఎవరైతే ఒక మంచి కామెంట్, ఆనుముత్యాలు లాంటి మాటలు పెట్టాలి, మంచిగా లైక్ చేయాలి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని, సో ఏదైనా మంచి కామెంట్ మాధవి గారికి నచ్చితే గివ్ అవే కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒక మంచి లైక్ డ్రెస్ అనేది గిఫ్ట్ గా ఇస్తారు. ఓకేనా, టెన్ డేస్కి ఒకసారి, నెక్స్ట్ కమింగ్ టెన్ డేస్లో మీకు గివ్ అవే కాంటెస్ట్ అనేది తీస్తామండి. ఓకే, సో ఇప్పుడు లాంగ్ ఫ్రాక్స్ చూద్దామండి. ఫస్ట్ మీకు చూస్తున్నట్లయితే party wear maxi dresses type లో అనమాట. Long frock eleven hundred rupees range లో అయితే వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి, ఇది డిఫరెంట్ గా ఉంది. అండ్ అలాగే మనకి ఇక్కడ హిప్ బెల్ట్ కూడా అవసరం లేని విధంగా మనకి ఈ విధంగా మొత్తం మగ్గం వర్క్ తో డిజైన్ చేశారు. అండ్ పైన అంతా మగ్గం వర్క్, స్లీవ్స్ వచ్చేటప్పటికి ఈ విధంగా అనమాట. బొటిక్ పీస్, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి. సో ఫ్లేర్స్ చూసారా ఎంత చక్కగా ఉందో, ఫుల్ గోల్ అయితే ఉంది. లెవెన్ హండ్రెడ్ రూపీస్ లో లాంగ్ ఫ్రాక్ అనమాట ఇది. ఇంకా పార్టీ వేర్స్ కన్నిటికి బాగుంటది. దీనిపైన మనం ఏంటంటే సో ఇలా వేసుకున్నా బాగుంటది. ప్రిన్స్ కట్ కాబట్టి మీకు షేప్ కూడా బాగా కనిపిస్తుంది, మంచి లుక్ వస్తుంది. దీనిపైన మనకు ఒక హెవీ దుప్పటా, సీక్వెన్స్ దుప్పటా కానీ, లేకపోతే కలంకారీ దుప్పటా కానీ మనం ప్యాచప్ చేసినామంటే మాత్రం చింపేస్తారు అని అంటారు అనమాట. అంత రేంజ్ లో చాలా బాగుంది. లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి ఇది. సో ఈ వీడియోలో మీకు స్టార్టింగ్ చెప్పినట్లు long frocks, kurtis one by one చూపిస్తానండి. సింగిల్ పీస్ కూడా మీకు ఆన్లైన్ లో బుక్ చేసుకోవచ్చు. చాలా రీజనబుల్ ప్రైజెస్ లోనే దొరుకుతాయండి. అండ్ నేను వేసుకున్న టాప్ వచ్చేటప్పటికి కోట్ మోడల్. సో ఇక్కడ మేడం దగ్గర తీసుకున్నాను. ఆరు వందల రూపాయలు మాత్రమే, ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ మీవే ఉంటాయండి. సింగిల్ డ్రెస్ కూడా పంపిస్తాం. అలాగే త్రీ టాప్స్ బుక్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. సో నెక్స్ట్ అండి లాంగ్ ఫ్రాక్ లో సో మనకి ఇది ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అండి. సాఫ్ట్ సిల్క్ లో ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసింది. అలాగే మీకు క్రషింగ్ మోడల్ అనమాట. ఈ విధంగా ఉంటుంది. ఫ్లోర్ లెంత్ ఒక్కసారి చూడండి, ఒకసారి చూడండి, ఈ విధంగా ఫ్లోర్ లెంత్ అయితే వస్తుంది. మ్యాక్సీ డ్రెస్ స్టైల్లో వాడచ్చు. సో విత్ హిప్ బెల్ట్ అనమాట ఇది. హిప్ బెల్ట్ కూడా మీకు అలంకార ప్రింట్ పైన మగ్గం వర్క్ అయితే యాడ్ చేశారండి. సో యోక్ పార్ట్ అంతా కూడా మీకు చూడండి ఎంత చక్కగా ఉందో.
సో సైజెస్ వచ్చేసి టూ ఎక్స్ఎల్ వరకు అండి. ఎం నుంచి టూ ఎక్స్ఎల్ సైజెస్ వరకు అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేటప్పటికి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. సో సూపర్ సూపర్ ప్రిటీగా అయితే ఉంటుంది లాంగ్ ఫ్రాక్ స్టైల్లో. అలాగే వెయిట్ లెస్ కూడా ఉంది. అండ్ మీకు కట్- వేసుకుంటే కూడా మీకు ఎలాంటి బాడీకి కూడా డిస్కంఫర్ట్ ఉండదు. చాలా మంచి ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. సో ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. M to two X sizes availability. Single కూడా బుక్ చేసుకోవచ్చు. So guys, next item pure cotton లోనే మనకి ఈ విధంగా floor print long frock type అనమాట ఇది. సో మనకు లాంగ్ కుర్తీ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఫుల్ హెవీ గోల్డ్ వచ్చేసి చూడండి, ఎంత పెద్ద గోల్డ్ ఉంది ఒక్కసారి. యోక్ పార్ట్ కూడా చాలా చక్కగా మనకు థ్రెడ్ వర్క్ హైలైట్ చేశారండి. ఓన్లీ ఏడు వందల రూపాయలు మాత్రమేనండి ఈ డ్రెస్ వచ్చేటప్పటికి. సో మీకు ఇక్కడ ఏంటంటే టాజిల్స్ కూడా మనకి ఇక్కడ నాచెస్ వచ్చాయన్నమాట అడ్జస్ట్మెంట్ కోసం చక్కగా ఈ విధంగా అయితే. ఏడు వందల రూపాయలు మాత్రమే. సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. స్క్రీన్ పై నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు నా- మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అనేది మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ అండి, సేమ్ రేంజ్ లో, అంటే ఏడు వందల రూపాయల రేంజ్ లోనే లాంగ్ ఫ్రాక్ అనమాట. ఈ విధంగా మీకు ఫ్రిల్స్ వచ్చాయన్నమాట. మీకు ఎడ్జెస్ లో చూడండి కదా, చక్కగా ఫ్రిల్స్ వచ్చేసింది. సెవెన్ హండ్రెడ్ రూపీస్ లో లాంగ్ ఫ్రాక్ అండి. సో దీంట్లో కూడా సైజెస్ అవైలబిలిటీ ఉన్నాయి. డిజైన్ కూడా మంచిగా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే ప్రీమియం ఫ్యాబ్రిక్. అలాగే నాచెస్ ఇలా వచ్చేసాయండి. సో క్వాలిటీ చెక్ చేయండి. అన్ని కూడా మంచి ఫ్యాబ్రిక్ అయితే ఉంది. కాటన్ కానివ్వండి, అలాగే ప్రైజెస్ చెక్ చేయండి. ఈ విధంగా లాంగ్ ఫ్రాక్స్ ఇంత మంచి ఫ్యాబ్రిక్ లో ఏడు వందల రూపాయలు అంటే ఖచ్చితంగా వర్తి అనిపిస్తుంది మీకైతే. షిప్పింగ్ చార్జెస్ ఎక్స్ట్రా అండి. ఎనీ త్రీ బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. సో మ్యాక్స్ టు మ్యాక్స్ ఏంటంటే మీరు ఆ, కొంచెం నచ్చిన కలెక్షన్ ఉంటే టూ త్రీ పీసెస్ బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. షిప్పింగ్ చార్జెస్ మిగిలిపోతాయి. ఏడు వందల రూపాయలు ఇంకొక లాంగ్ ఫ్రాక్ అన్నమాట. సో ఇది కూడా మీకు కాటన్ లోనండి. ఆ, చాలా బాగున్నాయి అన్ని కూడా కాటన్ ఫ్రాక్స్. ఈ సమ్మర్ లో బాగా మ్యాచ్, ఎక్కువ కంఫర్ట్ ఉంటాయి మనకైతే. ఎంత కంఫర్ట్ ఉంటాయంటే నేను ఈ డ్రెస్ వేసుకుని ఆరామ్సే ఎంతసేపు అయినా ఇలా ఉండిపోవచ్చు అనమాట. అంత కంఫర్ట్ అయితే ఉంటాయి. సో ఇది చూడండి, వర్క్ అయితే మీకు ఇలా వచ్చేసింది. మొత్తం యోక్ పార్ట్ అంతా కూడా ప్రింట్ వచ్చేసి ఇలా ఉందండి కాటన్ లో. ఇట్లా మీకు ఫ్రిల్స్ వచ్చేసింది అనమాట. ఎడ్జెస్ వచ్చేసి. ఇది కూడా ఏడు వందల రూపాయలు మాత్రమేనండి. నెక్స్ట్ కుర్తీ అండి, లాంగ్ మోడల్ అనమాట. సిక్స్ హండ్రెడ్ రూపీస్ లో ఈ విధంగా అనమాట. ఫుల్ లెంత్ ప్యూర్ కాటన్ అండి ఇది. సో ఇలా చూడండి, గోల్ కూడా ఒక్కసారి ఎంత బాగుందో. పైన యోక్ పార్ట్ అయితే వచ్చేసింది. సో గైస్, ఫ్యాబ్రిక్ అయితే ఇంకా మీకు ఆ, పోయేది కానీ, కలర్ షేడ్ అవ్వడం కానీ, ష్రింక్ అయ్యేది కానీ, ఇలాంటి ఏ ప్రాబ్లం ఉండదు అనమాట. మంచి ఫ్యాబ్రిక్ అయితే అనమాట. ఆరు వందల రూపాయల ఫ్రాక్ అనమాట ఇది. చాలా బాగుంది. అలాగే మీకు అడ్జస్ట్మెంట్ కోసం ఇలా ఇచ్చారండి. ఫోర్ సైజెస్ అవైలబిలిటీలో ఉన్న, ఎం టు టూ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అవైలబిలిటీలో ఉందండి. So guys, next item pure ఇంకా ప్రీమియం లో రేయన్ అనమాట. Long frock six eighty rupees. ఒక్కసారి గోల్డ్ చూడండి ఎంత బాగుందో. ఆరు వందల ఇరవై రూపాయలు మాత్రమే. సింగిల్ పీస్ కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. యోక్ పార్ట్ మొత్తం అంతా కూడా ఇట్లా మిర్రర్ వర్క్ తో, అలాగే మీకు థ్రెడ్ వర్క్ తో హైలైట్ చేశారండి. సో ఫార్టీ టూ సైజ్ మీకు చూపిస్తున్నాను, అంటే ఎక్సెల్ సైజు. మీకు వీటిలో ఫోర్ చార్ట్ కలర్స్ ఉంటాయి. లైక్ ఎం నుంచి టూ ఎక్స్ఎల్ వరకు అవైలబిలిటీలో ఉంటాయండి.
సిక్స్ ఎయిటీ రూపీస్ మాత్రమేనండి ఇది వచ్చేటప్పటికి. నెక్స్ట్ ఐటమ్ చూస్తాం. సో గైస్ నెక్స్ట్ ఐటమ్, బా ఎంత హాయిగా ఉంటుందో. పార్టీస్ కి ఎక్కువ ఇవి హెవీ హెవీ డ్రెస్సెస్ వేసుకొని ఇబ్బంది పడి ఆ పార్టీని ఎంజాయ్ చేయలేక, అలాంటి డ్రెస్ని ఇలా సర్దుకోలేక ఇబ్బంది పడే బదులు లేజీ ఉంటారు కదా అలాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళకి కంఫర్ట్ గా ఉండాలి. అలాగే పార్టీలో మనము సూపర్ సూపర్ కనబడాలంటే ఇలాంటి స్టైల్ టాప్స్ తీసుకోవచ్చు. యాక్చువల్లీ టాప్ కోట్ మోడల్ అనమాట, మల్ కాటన్ లో వచ్చేసింది. చాలా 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 బాగుంది. అది కూడా బ్రాండ్ అనమాట. ఇది ఎయిట్ సిక్స్టీ రూపీస్ మాత్రమేనండి. ఇది ఏంటంటే డిటాచబుల్ కూడా అండి. ఇలా మనం స్లీవ్లెస్ వేసుకోవాలన్నా వేసుకోవచ్చు, అలాగే కోట్ మోడల్ కూడా వేసుకోవచ్చు. అండ్ ఈ కోట్ ని మీరే జీన్స్ పై టాప్స్ వేసుకుంటాం కదా, అలా కూడా మనం కన్వర్ట్ కన్వర్ట్ చేసుకోవచ్చు. ఈ కోట్ పైన కూడా మీకు మంచిగా చికెన్ కర్రీ వర్క్ వచ్చేసి హైలైట్ చేశారండి. ప్యూర్ మల్మల్ కాటన్ లో భలే ఉందన్నమాట ఫ్రాక్ ఇది. అండ్ మంచి కంఫర్ట్ లెవెల్స్ ఉంటాయండి. పార్టీస్ కి, గెట్ టుగెదర్ పార్టీస్ కి చాలా బాగుంటుంది. ఓన్లీ ఎయిట్ సిక్స్టీ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ ఐటమ్ లాంగ్ ఫ్రాక్ లో టూ పీసెస్ సెట్ అండి. ఇది టూ పీసెస్ అంటే మనకు బాటమ్ కాదు, దుప్పటా. ఇది చూడండి ఫ్రిల్స్ తో వచ్చేసింది లాంగ్ ఫ్రాక్ అనమాట. అండ్ ఇది ప్రీమియం రేయన్ అండి, ఇంకా ఏ వన్ రేయన్ ఉంటుంది అలాగా. అలాగే యొక్కడు కూడా ఒక్కసారి చూడండి ఎంత బాగా స్టెప్ బై స్టెప్ డిజైన్ ఇచ్చారు ఇక్కడ, చాలా బాగుంటుంది ఇది. అండ్ దుప్పటా వచ్చేటప్పటికి మంచి కాటన్ లో ఈ విధంగా మనకు ఇచ్చారనమాట ప్రింటెడ్ లో. సో మనకు ఇందులో బ్లాక్ గానీ వైట్ గానీ లేని వేసి మనం మ్యాచ్అప్ చేయొచ్చు. సెవెన్ ఎయిటీ రూపీస్ మాత్రమే అండి, చాలా రీజనబుల్ ప్రైస్ లో అయితే వచ్చేసింది. M to two X sizes availability, premium అనమాట. ఇంకా కాటన్ రేయన్ రెండు మిక్స్ అవుతూ చాలా మంచిగా వచ్చింది టాప్ వచ్చేటప్పటికి. అలాగే ఇందులో హైలైట్ పార్ట్ ఏంటంటే ఒక్కసారి చూడండి, ఈ ఎడ్జెస్ లో ఫ్రిల్స్ ఇచ్చేసి అగైన్ మనకి ఇక్కడ డిఫరెంట్ గా ఇట్లా వర్క్ ఇచ్చారనమాట. చాలా బాగుందండి. లాంగ్ లెంత్ ఫ్రాక్ కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ఈవెన్ దుప్పటా కూడా అవసరం లేకపోతే కొన్ని కొన్ని అకేషన్స్ మనం వాడాలనుకున్నా కూడా దుప్పటా తీసుకోవచ్చు అన్నట్టు. ఇంకా సెవెన్ ఎయిటీ రూపీస్ మాత్రమే, M to two X size availability. So guys next kurti అండి, లాంగ్ కుర్తీ అనేది కూడా సిక్స్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్ అండి. ఇది సిక్స్ ఫిఫ్టీలో ఇంత హెవీగా ఉంది చూడండి గోల్ వచ్చేటప్పటికి. అలాగే మీకు ఫ్యాబ్రిక్ కూడా రేయన్ కాటన్ మంచిగా మిక్స్ అవుతూ వచ్చింది. అలాగే ఇక్కడ వర్క్ వచ్చేసింది ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇక్కడ మీకు గోల్ కూడా చూసుకున్నట్లయితే గోల్ దగ్గర కూడా మీకు వర్క్ వచ్చింది చూడండి. ఆరు వందల యాభై M to four two X size availability. ఇప్పటి వరకు మీరు చూస్తున్న డ్రెస్సెస్ మీకు ఏదైనా నచ్చితే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే వాటిలో మీకు సైజెస్ కావాల్సిన సైజెస్ అనేది ఆర్డర్ అనేది డిస్పాచ్ చేస్తామండి. సింగిల్ పీస్ కూడా పంపిస్తాం, గుర్తుంచుకోండి, సింగిల్ పీస్ కూడా పంపిస్తాం. సో గైస్ నెక్స్ట్ ఐటమ్ అండి, ఈ డ్రెస్ మాత్రం చాలా చాలా ప్రిటీగా అయితే ఉందండి. డిఫరెంట్ గా కలంకారీతో మనకి ఈ విధంగా గ్యాప్ లైక్ గ్యాప్ వర్క్ అయితే వచ్చేసింది. ఎప్పుడన్నా కలంకారీ విత్ సీక్వెన్స్, అగైన్ మళ్ళీ మనకి ఇక్కడ ప్లేన్ ఇచ్చేసి సీక్వెన్స్ వర్క్, అండ్ అగైన్ మళ్ళీ కలంకారీ ప్రింట్. అలాగే మస్లిన్ ఫ్యాబ్రిక్ లో ఇది. అండ్ స్లీవ్స్ కూడా మీకు ఈ విధంగా డిఫరెంట్ స్టైల్ ఇచ్చారు చూడండి, ఈ విధంగా డిఫరెంట్ గా అయితే ఉన్నాయి. సో చాలా బాగుందండి ఇది. లాంగ్ లెంత్ సింగిల్ ఫ్రాక్ వేసుకున్నా కూడా మంచిగా ఉంటుంది ఇది. సో ఇక్కడ చూడండి ఎంత బాగుందో, లైక్ లైక్ గోల్ కానివ్వండి, లెంత్ కానివ్వండి. లెంత్ ఆల్మోస్ట్ మీకు ఏంటంటే fifty two length, forty nine length, అలాగే ఫుల్ ఫ్లోర్ లెంత్ అయితే వచ్చేస్తుంది అన్నట్లు. ఇంకా మహా అయితే ఒక సిక్స్ ఫీట్ హైట్ ఉన్న వాళ్ళకి మంచిగా ఫ్రాక్ టైప్ లో వస్తుంది. తొమ్మిది వందల రూపాయలు మాత్రమేనండి ఈ డ్రెస్ వచ్చేటప్పటికి. చాలా అంటే చాలా బాగుంది. ప్రీమియం ఫ్యాబ్రిక్, లుక్ వైజ్ కూడా చూడండి ఎంత బాగుంది అనేది, బాగుంది, చాలా బాగుంది. అలాగే బ్యాక్ సైడ్ మీకు అడ్జస్ట్మెంట్ కోసం ఈ విధంగా టాజిల్స్ కూడా ఇచ్చారు చూడండి.
సో కలర్ఫుల్ గా ఉంటది. అలాగే మనకు హిప్ దగ్గర అడ్జస్ట్మెంట్ కూడా ఉంటది అన్నట్లు ఇంకా. సో గైస్, సేమ్ డ్రెస్ అండి. నేను ఏదైతే వేసుకున్నానో ఇందులో కలర్ ఆప్షన్ అయితే ఉంటుంది. ఇది మెరూన్ రెడ్ లో ఇచ్చేసారండి. Six eighty rupees M R P, coat model వస్తుంది అనమాట ఈ విధంగా. సో మీకు అప్ టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు అయితే ఈ టాప్ అవైలబిలిటీలో ఉందండి. సో మీకు సిక్స్ ఎయిటీ రూపీస్ లో మీకు ఏ సైజ్ తీసుకున్నా ఒకటే వస్తుంది. సో మీకు సింపుల్ నెక్ ఇలా మంచిగా లైక్ ఆర్టిఫిషియల్ మిర్రర్ తెచ్చేసారు. మొత్తం అంతా కూడా లెంత్ కూడా మనకు మంచిగా ఉందన్నమాట ఈ విధంగా. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా కంఫర్ట్ ఉందండి. నేను ఎప్పటి నుంచో వేసుకున్నా, చూస్తున్నారు కదా మీరైతే. ఫిఫ్టీ టూ సైజ్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. సిక్స్ ఎయిట్ రూపీస్ మాత్రమే. టూ కలర్స్ అవైలబిలిటీ, ఇది ఒకటి, అలాగే black colour. So colour like మీకు సైజ్ చార్ట్ కూడా పెరిగింది అనమాట. అప్ టు ఫైవ్ ఎక్స్ వరకు అయితే యూటిలైజ్ చేసుకోండి, మంచి కంఫర్ట్ అయితే ఉంటుంది. సిక్స్ ఎయిట్ రూపీస్ మాత్రమే, సిక్స్ ఎయిటీ రూపీస్ మాత్రమే. సో గైస్, రేయాన్ లో టాప్ అనమాట, లాంగ్ లెంత్ లోనే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి. White print with blue combination ఇలా వచ్చేసి చూడండి. ఫుల్ వర్క్ లైక్ గోల్ వచ్చేసి ప్రతి దానికి కూడా heavy goal, only five hundred rupees only అండి. అండ్ యోక్ పార్ట్ అంతా sequence work, five hundred rupees only, up to two X size availability. So guys, next item అండి. సో పార్టీ వేర్ కి floral print with Alia cutting అనమాట. బాడీ పార్ట్ అంతా ఇక్కడ థ్రెడ్ వర్క్ అంతా వచ్చేసి ఉంటుంది. అలాగే mirror with floral print. So మొత్తం బ్లాక్ షేడ్, సో కంప్లీట్ గా పూలు పూలు డిజైన్ భలే ఉందన్నమాట సింపుల్ గా. సో ఫ్యాబ్రిక్ కూడా మంచి ఫ్యాబ్రిక్, స్మూత్ గా అయితే ఉంటుంది. అండ్ టూ పీసెస్ సెట్ అండి. ఈ విధంగా మనకి ఆర్గంజ దుప్పటా కూడా ఇస్తారు. ఇలా చూడండి, నైన్ ట్వంటీ రూపీస్ లో ఉండి. సో మనము ఇలాంటి ఒక ఫ్రాక్ డిజైన్ చేయించుకోవాలంటే స్టిచ్చింగ్ చార్జెస్ తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు అవుతాయండి. అలాంటిది మనకి ready to wear dress nine ట్వంటీకి అయితే వస్తుందండి. అది కూడా బ్రాండ్ లో, అరిఫా బ్రాండ్ లో చాలా బాగుందండి ఇది. అండ్ మీకు ఆలియా కటింగ్ కూడా చూడండి, ఈ విధంగా అన్ఫినిషింగ్ వస్తున్నాయి, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. నైన్ ట్వంటీ రూపీస్ మాత్రమే. Sizes up to two X L. మీరు చూస్తున్న సైజ్ ఎం అనమాట, టూ ఎక్స్ఎల్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయండి. సో గైస్, నెక్స్ట్ ఐటమ్ అండి, చికెన్ కర్రీ వర్క్ తో ఉన్న ఫ్రాక్ ఇది చాలా బాగుంది. ఇది కూడా X L, two X L two sizes అవైలబిలిటీలో ఉన్నాయి. ఫ్లోరల్, అలాగే మీకు యోక్ పార్ట్ అంతా కూడా హెవీ వర్క్. సో మొత్తం చికెన్ కర్రీ వర్క్, అలాగే మీకు బాటమ్ లో ఈ విధంగా గ్యాప్ డిఫరెంట్ వర్క్, మంచి ఫ్యాబ్రిక్ అండి. సో ఇది వచ్చేసి సిక్స్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. Two sizes availability, X L, two X L మాత్రం ప్రజెంట్ అవైలబిలిటీలో ఉన్నాయి. కలర్ కూడా light onion pink shade colour అనమాట, చాలా బాగుంది. ఈవెన్ బ్యాక్ సైడ్ కూడా సేమ్ ప్రింట్ వచ్చి ఉంటుంది మనకి చూడండి, బ్యాక్ సైడ్ కూడా ఇలా. సో బాగుందండి ఇది ఫ్రాక్, చాలా బాగుంది. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. హెవీ గోల్డ్ అయితే ఉంటుంది. అలాగే మీకు నాచెస్ కూడా వచ్చేసారు అడ్జస్ట్మెంట్ కి. సో సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. సో నెక్స్ట్ ఐటమ్ టిష్యూలో లాంగ్ ఫ్రాక్ అండి, eight fifty rupees range with floral print అనమాట. టిష్యూ ఐటమ్ ఇది. సో అలాగే మీకు ఇక్కడ ఇక్కడ ఫ్రీస్ ఇవ్వడం వల్ల లుక్ అనేది చాలా డిఫరెంట్ గా కనిపిస్తుంది. ఒక ఫ్రాక్ స్టైల్లో కనిపిస్తుంది మనకు. మొత్తం అంతా లాంగ్ అనమాట, లాంగ్ ఫ్రాక్ ఇంకా. సో చూడండి, ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. విత్ లైనింగ్ అయితే వచ్చేస్తుందండి. చూడండి లైనింగ్ కూడా.
సో బాగుంది ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ లో. అలాగే మీకు సింపుల్ గా ఇట్లా నెక్ కూడా ఇట్లా వర్క్ ఇచ్చి హైలైట్ చేసేసారండి. సింపుల్ పార్టీ వేస్ కూడా. దీనికి మనం కాంట్రాస్ట్ లో ఏదైనా దుప్పడాగానే పేరప్ చేసామంటే మాత్రం ఒక మూడు వేల రూపాయల డ్రెస్ లాగా మనం దీన్ని కన్వర్ట్ చేసుకోవచ్చు. బట్ కాకపోతే మనం ఇస్తున్నది ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. సో గైస్ నెక్స్ట్ టాప్ అండి. ఈ డ్రెస్ ఎక్కడో చూసినట్లు అనిపిస్తుంది కదా, చికెన్ కర్రీ వర్క్ నా దగ్గర ఫుల్ సెట్ ఉంది. బట్ ఇక్కడ టాప్ ఒకటి మనకి ఈ విధంగా ఫ్రిల్స్ టైప్ లో స్టెప్ బై స్టెప్ వచ్చేసింది. సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. సో ఇది వచ్చేటప్పటికి అలాగే దీనికి ఏంటంటే ఇక్కడ ఈ విధంగా మనకి హిప్ బెల్ట్ ఇచ్చేసి హైలైట్ చేశారండి. మన డ్రెస్ కి ఇలాంటి హిప్ బెల్ట్ ఇక్కడ ఇచ్చారు, చాలా బాగుంది. సో ఈ ఫ్యాబ్రిక్ అయితే అమేజింగ్ ఉంటుంది. అలాగే మీకు లుక్ కూడా బాగుంటుంది, ఎందుకంటే నేను కూడా వాడాను కాబట్టి. అలాగే ఇక్కడ ఏంటంటే మనం త్రీ పీసెస్ సెట్లు తీసుకున్నాం, అది నాకు ప్లెయిన్ స్ట్రైట్ కట్ వచ్చేసింది. బట్ ఈ టాప్ వచ్చేటప్పటికి గోల్ వస్తుంది. ఈ గోల్ కూడా మనకు ఫ్రిల్స్ ఇచ్చారనమాట. బాగుంది, షార్ట్ లెంత్ ఫ్రాక్ ఇది. సో మనకి ఇక్కడ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ కి వచ్చేస్తుందండి. సో నెక్స్ట్ కలెక్షన్ చూస్తామండి. సో నెక్స్ట్ ఐటమ్ అండి కోట్ మోడల్ అండి. ఈ విధంగా మనకు పార్టీ వేర్ డ్రెస్సెస్ లాగా మొత్తం ప్రింటెడ్ లో వచ్చేసి ఉంటుంది. ఇలాగా చూడండి హెవీగా సెవెన్ ఎయిటీ రూపీస్. ఇది కోట్ మనకు డిటాచబుల్ కూడా చేసుకోవచ్చు. టాప్ వచ్చేటప్పటికి లోపల ఇలా ప్రింటెడ్ పైన వచ్చేసి ఉంటుందండి. కలర్ కూడా బాగుంది. బట్ ఇది ఏంటంటే మనకి ఇలా చూడడం కంటే కూడా ఇలాంటి ప్యాటర్న్స్ వేసుకుంటే మాత్రం లుక్ సూపర్ గా గ్రాండ్ లుక్ వస్తుంది. ఓన్లీ సెవెన్ ఎయిటీ రూపీస్ కి అయితే ఇస్తున్నారు మనకు దుర్గా కలెక్షన్స్ నుంచి అండి. సో ప్రజెంట్ వచ్చేటప్పటికి వీటిలో మీకు సైజెస్ వచ్చేటప్పటికి ఫోర్ సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు నచ్చినట్లయితే ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. సో లిమిటెడ్ స్టాక్ అనమాట. ఎందుకు లిమిటెడ్ స్టాక్ చెప్తున్నానంటే ఇప్పుడు బెంగళూరులో కేఆర్పురంలో వీళ్ళు ఉన్న ఏరియాలో లేకపోతే ఉన్న ఏరియాలో చుట్టూ అవతలంతా కూడా మొత్తం IT department software ఉన్నారు కాబట్టి వీళ్ళకి డైలీ వేర్ బేసిస్ లో బడ్జెట్ ఫ్రెండ్లీ దొరుకుతున్నాయి మేడం దగ్గర. అందుకోసం చాలా వరకు స్టాక్ వెళ్ళిపోతూ ఉంటుంది. ఒక్కొక్కరు వచ్చి ఐదు పది పీసెస్ తీసుకెళ్తుంటారు. బట్ ఇవి మన ఆన్లైన్ వాళ్ళకు కూడా ఎవరైతే అనంతపూర్ వాళ్ళు చూస్తున్నారో వేరే వేరే ప్రదేశాలను చూసే ప్రతి ఒక్కరికి కూడా అందాలని చెప్పేసి ఆన్లైన్ స్టార్ట్ చేద్దామని అని అనుకున్నారు. అనుకోని వెంటనే మనం కాల్ చేయడం, మనం వచ్చి ఇక్కడ వీడియో చేయడం జరుగుతుంది. ఓకేనా? సో మీకు నచ్చిన వెంటనే వచ్చి లైక్ వాట్సాప్లోకి వెళ్ళి మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. సో గైస్ నెక్స్ట్ ఐటమ్ చాలా బాగుందండి. మొత్తం కోట్ మనకు లెంత్ ఫుల్ టాప్ ఎంత లెంత్ అంత లెంత్ కోట్ వస్తుంది. సో డిటాచబుల్ అనమాట. టాప్ వచ్చేటప్పటికి ఇలా ఉంటది అనమాట. ఇంట్లో ఎలాస్టిక్ వస్తుంది, బాడీ విస్ట్ పార్ట్ అంతా కూడా. టూ ఎక్స్ఎల్ సైజ్ చూస్తున్నానండి. ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ లో గ్రాండ్ డ్రెస్ అండి. భలే ఉంది డ్రెస్ అయితే, పార్టీ వేర్స్ కి చాలా బాగుంటుంది. రేయాను, ఇది వచ్చేసి రేయాన్ అనమాట. పైన వచ్చేటప్పటికి కాటన్ లో విత్ సీక్వెన్సీ వర్క్ వచ్చేస్తుంది కోట్. అండ్ బ్యాక్ సైడ్ కూడా మీకు ప్రింట్ వచ్చేస్తుంది. ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. చాలా బాగుంది ఇదైతే, హెవీగా ఉంది, డిటాచబుల్ ఇది. సో వేరే వేరే వాటికి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే వైట్ మల్టిపుల్ షేడ్స్ తో ఉంది కాబట్టి వేరే వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే ఎవరు మిస్ చేయొద్దు, మంచిగా ఉంది డ్రెస్ ఇది. పీస్ కూడా హెవీ క్వాలిటీ కూడా ఉంది. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సో గైస్ నెక్స్ట్ సిఫాన్ లో మనకి ఈ విధంగా ఫ్లోరల్ అనమాట. లెంత్ ఫ్రాక్ భలే ఉంది. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. వెయిట్ లెస్, ఇంకా వేసుకున్న వేసుకున్నట్లు ఉండదు అనమాట. హ్యాపీగా మనం ఏ అకేషన్కి వెళ్ళినా కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. సో పైన వచ్చేసి మనకు ప్రిన్సెస్ కటింగ్ లో ఇట్లా పెట్టేసారు అనమాట. బాడీ పార్ట్ అంతా కూడా విత్ సీక్వెన్స్ ఇచ్చేసి హైలైట్ చేయడం. కిందంతా సిఫాన్ లో ఫ్లోరల్ అనమాట. ఇక్కడ చూడండి, ఎంత బాగుంది చూడండి, ఏడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. సో వీటిలో కూడా మీకు ఫోర్ సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి, up to two X L. So next అండి, ఆర్గాంజాలో డిజైనర్ ఫ్రాక్ అనమాట. షార్ట్ లో కొంచెం వెస్ట్రన్ వేర్ స్టైల్లో వస్తుంది. షార్ట్ ఫ్రాక్ భలే ఉందండి, జీన్స్ పైన భలే బుజ్జి బుజ్జిగా బాగుంటుంది, వెయిట్ లెస్. ఈ విధంగా హై నెక్ తో అనమాట, కాలర్ నెక్ తో, సెమీ కాలర్ నెక్ తో ఇలా ఇచ్చేసారు చూడండి. ఈ విధంగా జీన్స్ పైకి భలే ఉంటదండి, జీన్స్ పైకి కానివ్వండి జెగిన్స్ పైన బాగుంటది. ఈ టాప్ వచ్చేటప్పటికి ఆర్గాంజాలో అనమాట, బాగుంది. విత్ ఈ విధంగా మనకు బెల్ట్ స్టైల్ ఇచ్చారు. సో ఈ టాప్ వచ్చేటప్పటికి మనం ఏంటంటే ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి, ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. చాలా బాగుంది, డిజైనర్ డ్రెస్ అనమాట ఇది, బాగుంది ఇది అయితే. నెక్స్ట్ ఐటమ్ దగ్గర వెళ్దామండి. సో గైస్ నెక్స్ట్ అండి, స్మూత్ ఫ్యాబ్రిక్, ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది, ముట్టుకుంటే జారిపోతుంది. దీనిపైన ఏంటంటే మనకి ఈ విధంగా క్రష్ ఇచ్చారనమాట. బాడీ పార్ట్ అంతా ఇలా ఉంటది. సో ఇదంతా క్రష్ మోడల్ వచ్చేసి లాంగ్ లెంత్ వచ్చేసి లాంగ్ లో మనకి ఏంటంటే లైట్ క్రష్ చేసి ఇచ్చారండి, ఇలా అయితే ఉంటుంది. చాలా బాగుంది పార్టీ వేర్ కి. సో అయితే దీనికి సింపుల్ గా ఈ విధంగా బెల్ట్ ఇచ్చారండి. సో మిర్రర్ వర్క్ తో, రియల్ మిర్రర్ తో అనమాట, రియల్ మిర్రర్ వర్క్ తో బెల్ట్ ఇలా ఇచ్చారు. సో ఇక్కడ చూడండి, ఇలా పెట్టేసుకోవచ్చు. కలర్ కూడా డిఫరెంట్ గా ఉంది అనమాట, కాంబినేషన్ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ లో ఉంది ఈ ఫ్రాక్. టూ ఎక్స్ఎల్ సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. గైస్ నెక్స్ట్ అండి, ఫ్యాన్సీలోనే మనకి ఏంటంటే ఫ్లోరల్ లో ఆలియా కట్ అనమాట. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లో టాప్స్ డైలీ వేర్ బేసిస్ వేసుకోవడానికి బాగుంటాయి. వీటిలో five colour sorry three colours అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇదొకటి ఇదొకటి ఇంకోటి కూడా ఉంది. స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, మీకు నచ్చితే ఒకసారి చేయండి, ఎందుకంటే సస్పెన్స్ పెట్టాలి అప్పుడప్పుడు. సో సైజెస్ కూడా మీకు టూ ఎక్స్ఎల్. సో ఇంకో special price four fifty rupees మాత్రమేనండి. లిమిటెడ్ స్టాక్ ఉంది కాబట్టి ఫోర్ ఫిఫ్టీ చెప్తున్నారు మేడం, నాలుగు వందల యాభై రూపాయలకి మాత్రమే చేస్తున్నారు. సో గైస్ నెక్స్ట్ ఐటమ్ అండి, స్కర్ట్ మోడల్ అనమాట. స్కర్ట్ ఇలాంటి ఏంటంటే మనకు టీ షర్ట్ పైన కూడా యూజ్ చేసుకోవచ్చు స్కర్ట్ అనమాట, ప్రింటెడ్ లో. సో మంచి రేయన్ కాటన్ రెండు మిక్స్ అవుతూ సిక్స్ ఎయిటీ రూపీస్ మాత్రమేనండి. సో ఇది వచ్చేసి టాప్ అండి. సో టాప్ వచ్చేటప్పటికి ఇలా ఉంది, straight cut up to X L వరకు సైజెస్ అవైలబిలిటీ ఉన్న సిక్స్ ఎయిటీ. అండ్ పోస్టర్ చూడండి ఇలా అయితే ఉంటుందండి లుక్ కూడా మనకు. సో టూ ఎక్స్ఎల్ అయిపోయింది, ప్రజెంట్ ఎక్స్ఎల్ వరకు కలర్ చార్ట్ అయితే లైక్ సైజ్ చార్ట్ అయితే ఉంది. ఆరు వందల ఇరవై రూపాయలు మాత్రమే. సో గైస్ నెక్స్ట్ టాప్ అండి. సో ఇది కొంచెం డిఫరెంట్ అనమాట. బాడీ పార్ట్ అంతా కొంచెం ఎలాస్టిక్ వచ్చి ఉంటుంది. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అంటే సింగిల్ పీస్ అయితే ఉంది కాబట్టి ఇది మనకు ఫైవ్ ఫిఫ్టీకి అయితే తెచ్చేస్తున్నారు. సో రేయన్ లో వచ్చేసి మనకి మైకా ప్రింట్ తో వచ్చేసింది, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. సో ఏది నచ్చినా కూడా మీరు నచ్చిన వెంటనే మీకు వాట్సాప్ చేయండి. లిమిటెడ్ స్టాక్ కాబట్టి తొందరగా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి, ఓకేనా. అబోవ్ త్రీ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, గుర్తుంచుకోండి. సో గైస్ నెక్స్ట్ కుర్తీ అండి, ఇది ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ లో బేబీ పింక్ కలర్ అనమాట. యోక్ పార్ట్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ ఇచ్చి హైలైట్ చేశారు. సో ప్రైస్ వచ్చేటప్పటికి ఇది కూడా మనకి లిమిటెడ్ స్టాక్ ఉంది కాబట్టి ఇంకా కూడా ఫిఫ్టీ రూపీస్ తగ్గిస్తూ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారండి. సో చూడండి ఈ విధంగా అయితే ఉంటుంది. ఆన్లైన్ లో కూడా ఒకే ప్రైస్ ఉంటుంది, ఆఫ్లైన్ కూడా ఒకే ప్రైస్ ఉంటుంది. సో మనకు baby pink colour with printed వచ్చేసింది. టూ ఎక్స్ఎల్ వరకు సైజ్ అవైలబిలిటీలో ఉన్న లిమిటెడ్ స్టాక్ ఉంది కాబట్టి ఫైవ్ హండ్రెడ్ కే పెట్టేస్తారండి, సింగిల్ కలర్ ఉందని చెప్పేసి, ఓకేనా. సో యూటిలైజ్ చేసుకొని ప్రతి దానిపైన కూడా ఆల్మోస్ట్ ఆఫర్స్ ఇవ్వడం జరుగుతుంది, అలాగే రీజనబుల్ ప్రైస్ కూడా ఇవ్వడం జరుగుతుంది అన్నట్లు. ఇంకా సో గైస్ నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడా గ్రాండ్ పార్టీ వేర్ డ్రెస్ అనమాట, కోట్ మోడలే. సో ఇది వచ్చేసి మనకు బాటమ్ వచ్చే టాప్ వచ్చేటప్పటికి జార్జెట్ లో ఉంటది. ఈ విధంగా మనకు ఏంటంటారు మొత్తం అంతా కూడా ఇట్లా ప్లాస్టిక్ వచ్చేసి ఉంటుందండి ఈ విధంగా. అయితే ఇక్కడ చూస్తే కోట్ వచ్చి డిటాచబుల్ అనమాట, ఇది తీసేసుకోవచ్చు. ఓన్లీ లెవెన్ ఫిఫ్టీలో ఇట్లా విధంగా పార్టీ వేర్ అనమాట. కోట్ అయితే ఎక్సలెంట్ గా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. అలాగే స్టెప్ బై స్టెప్ ఇలా రావడం వల్ల అనేది మంచిగా ఉందన్నమాట. అలాగే స్లీవ్స్ ఇంకొక హైలైట్ అనమాట ఇందులో. చూడండి ఒక్కసారి స్లీవ్స్ చూపిస్తాను, సూపర్ అయితే ఉంది. Bell sleeves step by step వచ్చేసి మల్టిపుల్ బ్లూ కలర్ ఇట్లా ఇట్లా హైలైట్ చేశారండి. Only eleven fifty rupees. Two sizes availability up to X L two X L వరకు, ఎల్ ఎక్స్ఎల్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయండి. లెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ ఐటమ్ అండి వెస్ట్రన్ వేర్ లాంగ్ ఫ్రాక్ లో ఫ్లోర్ లెంత్ లో వస్తుంది మనకి ఓన్లీ ఏడు వందల రూపాయలు అండి. అండ్ బాడీ పార్ట్ చూసుకుంటే ఎంత చక్కగా డిజైన్ చేస్తారు చూడండి. మొత్తం హిప్ బెల్ట్ కానీ ఎంత ఫ్యాషన్ గా ఉంది చూడండి. ఇదైతే ట్రెండింగ్ పీస్, ఓన్లీ ఏడు వందల రూపాయలు మాత్రమే. స్లీవ్స్ కూడా డిఫరెంట్ గా ఇలా బెల్ స్లీవ్స్ లాగా వచ్చేసాయండి. Up to two X L availability. ఇప్పుడు మీరు చూస్తున్న సైజ్ ఎక్సెల్ అండి, ఏడు వందల రూపాయలు మాత్రమే. కలర్ కూడా చాలా బాగుంది, ఎవరికైనా అబ్బుతుంది ఇది. ఏడు వందల రూపాయలు మాత్రమేనండి. స్క్రీన్ పైన నెంబర్ ఉంది, వెంటనే బుక్ ఇదైతే ఆర్డర్ పెట్టేసుకోండి. చాలా బాగుంది piece. So guys next item ఇది కూడా కోట్ మోడల్ అండి, ఫ్యాన్సీ ఐటమ్ ఇది కూడా. సో పైన కోట్ వచ్చేటప్పటికి మనకు లైక్ ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ లో అయితే వచ్చేసింది. లోపల టాప్ కూడా ఫ్యాన్సీ ఐటమ్ అనమాట, చాలా బాగుంది. ఇది కూడా డిటాచబుల్ ఐటమ్ అనమాట ఇది. సో మొత్తం సీక్వెన్స్ వర్క్ వచ్చేసి హైలైట్ చేశారు. అలాగే కలర్ కూడా చాలా బాగుంది. అండ్ కోట్ కూడా ఫుల్ లెంత్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఓన్లీ కాస్ట్ అయితే చాలా చాలా రీజనబుల్ అయితే ఉందండి. ఇది వచ్చేటప్పటికి మీ కాస్ట్ కూడా మెన్షన్ చేస్తాను నేనైతే. కాస్ట్ వచ్చేటప్పటికి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇంత లాంగ్ హెవీ ఫ్యాబ్రిక్ that కూడా ఏంటంటే మనకి ఇంత మంచి సీక్వెన్సీ వర్క్ తో ఎయిట్ హండ్రెడ్ రూపీస్ కే వస్తుందండి. So up to two X sizes అవైలబిలిటీలో ఉన్నాయి. Guys next item single single pieces అయితే ఉన్నాయండి. ఆఫర్ అండి, ఆఫర్లు ఇచ్చేస్తున్నారు. సో ఇది లాంగ్ ఫ్రాక్ అనమాట. టూ ఎక్స్ఎల్ సైజ్, సైజ్ కూడా చూడండి పర్ఫెక్ట్ గా టూ ఎక్స్ఎల్ ఉంటుంది. స్టెప్ బై స్టెప్ గా మీకు వర్క్ అయితే వచ్చేసి ఉంటుంది. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి, సింగిల్ పీస్ కాబట్టి మనకి ఈ ప్రైస్. సో బేసిక్ గా అంటే ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అమ్మారండి. సో నెక్స్ట్ ఇందులోనే సింగిల్ పీసెస్ లోనే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ లో ఈ విధంగా అనమాట. ఫ్రాక్ ఫుల్ లెంత్ లో మంచి ఎథనిక్ స్టైల్లో వచ్చేసింది. సో ఇది కూడా మనకు ఫైవ్ ఫిఫ్టీకి అయితే ఉందండి. సైజెస్ అయితే మీకు ఇది ఫార్టీ టూ అంటే ఇది ఎక్సెల్, ఇందాక చూపిస్తుంది డబుల్ ఎక్స్ఎల్, ఈ రెండు సైజెస్ అవైలబిలిటీ ఉన్నాయి. పీస్ కూడా సేమ్ ఒక సింగిల్ సింగిల్ ఉంది కాబట్టి ఈ ప్రైస్ అయితే వస్తుందండి. ఫైవ్ ఫిఫ్టీ టాప్ అండి, ఇందాక చూస్తుంది మనం seven fifty. So guys next item two pieces set లో అనమాట. ఇది కూడా మనకు సింగిల్ పీస్ ఉంది, forty four size two X L size వస్తుంది. సో ఇది టూ పీసెస్ సెట్ లో మనకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్ అండి. టాప్ వచ్చేసి చూసారు అండ్ బాటమ్ చూడాలి ఇప్పుడు మీరు. బాటమ్ చూస్తే ఉంటది స్వామిరంగాని ఫుల్ ప్లాజో, అలాగే మీకు చికెన్ కర్రీ వర్క్, వైట్ పైన ఈ వైట్ పాయింట్ మనకి దేనికైనా మ్యాచ్ అయిపోతుంది. ఇట్లా చూడండి మొత్తం అంతా థ్రెడ్ వర్క్ వచ్చేసి ఉంటుంది. ఈ విధంగా చికెన్ కర్రీ వర్క్ అనమాట. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. టూ ఎక్స్ఎల్ సైజ్ అయితే అవైలబిలిటీ ఉంది present. Hurry up guys, single piece single chart అయితే ఉంది. So seven fifty rupees price.
So guys, two pieces set లో మీకు రేయాలో మైకా ప్రింట్ అండి, ఆరు వందల యాభై రూపాయలు అండి. సో మీకు ఇక్కడ ఫోర్ కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉన్నాయి. మైకాలో కూడా ఏంటంటే ఇది మళ్ళీ పోయే కలర్, లైక్ వాష్ చేసిన తర్వాత కూడా పోయేది ఏమి ఉండదు, చాలా బాగుంది. సో స్ట్రైట్ కట్ ఆరు వందల యాభై రూపాయలు అండి, టాప్ అలాగే బాటమ్ ఆరు యాభై. సో గైస్ నెక్స్ట్ ఐటమ్ అండి, సిక్స్ హండ్రెడ్ రూపీస్ లో two pieces set, rayon cotton premium fabric అనమాట. ఇది ఈ విధంగా డిఫరెంట్ ప్రింట్ అయితే వచ్చేసింది. టూ పీసెస్ సెట్ అండి. టాప్ ఇలా ఉంటుంది, బాటమ్ వచ్చేటప్పటికి ఇలా. టూ పీసెస్ సెట్ ఆరు వందల రూపాయలు మాత్రమే. అప్పుడు టూ ఎక్స్ఎల్ సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో నెక్స్ట్ ఐటమ్ అండి, టూ పీసెస్ సెట్ లోనే ఆరు వందల రూపాయలు మాత్రమేనండి. With mica print, floor line వచ్చేసింది. టాప్ వచ్చేసి చూడండి ఒకసారి. సో బాటమ్ వచ్చేటప్పటికి ఇలా ఆరు వందల రూపాయలు మాత్రమేనండి ఇది కూడా. సో బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది, ప్రింట్ కూడా మీకు పోయే ప్రింట్ కాదండి, బాగుంది అనమాట. వాష్ చేసినా కూడా మీకు క్లాత్ అనేది ఇంకా థిక్గా వస్తుంది తప్పితే ఇంకా ఇందులో పోదనమాట ఇంకా ఏది కూడా. సో నెక్స్ట్ ఐటమ్ చూస్తామండి. నెక్స్ట్ అండి six hundred rupees two pieces set అండి. సో ఇది కూడా మనకి mica print and dark colour chart అనమాట. So top bottom, so bottom కూడా మీకు చక్కగా లైక్ హెవీగా ఉంటుంది అన్నట్లు, ఇంకా మీకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకోకుండా అన్ అన్ సైజెస్ అయితే ఉండవు అన్నట్టు. సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. నెక్స్ట్ టూ పీసెస్ సెట్ లో నెక్స్ట్ ఐటమ్ అండి, ఆరు వందల రూపాయలు మాత్రమే. సో కలర్ అయితే భలే ఉందండి, లైట్ కలర్, ఆ పేస్టల్ కలర్ చాలా బాగుంటాయండి. పేస్టల్ కలర్స్ ఎవరికైనా మ్యాచ్ అయిపోతాయి. సో ఆరు వందల రూపాయలు మాత్రమే టూ పీసెస్ సెట్ అండి. చూడండి ఒకసారి, కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ గా అయితే ఉంది. Up to two X L sizes availability. Plus next item అండి. సో ఈ విధంగా కాటన్ మిక్స్ అవుతూ వస్తుంది. ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే టూ పీసెస్ సెట్. టాప్ వచ్చేటప్పటికి ఇలా మంచి ప్రింట్ తో అనమాట, డిజిటల్ ప్రింట్ తో త్రీ డి ప్రింట్ వచ్చేటట్టు వచ్చేసింది. మొత్తం సీక్వెన్సీ వర్క్ అండ్ దుప్పటా సిఫాన్ వచ్చేసి ప్లెయిన్ ఇలా వచ్చేసారండి, టూ షేడ్స్ తో వచ్చేసింది అనమాట. ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. సో నెక్స్ట్ ఐటమ్ అండి, టూ పీసెస్ సెట్ లోనే సింగిల్ పీస్ అయితే ఉంది. డబుల్ ఎక్స్ఎల్ అయితే సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. టూ ఎక్స్ఎల్ అయితే ఉంది, లెమన్ ఎల్లో కాంబినేషన్. సో ఈ విధంగా అయితే ఉంటుంది. టాప్ బాటమ్ వచ్చేసి చూసారు కదా ఎంత బాగుంది ప్రింట్. ఓన్లీ ఆరు వందల రూపాయలు మాత్రమేనండి. Single item two X L size availability ఉంది. ఇది కూడా సింగిల్ పీస్ అండి, ఎల్ సైజ్ అయితే అవైలబిలిటీలో ఉంది. సో మనకి ఇక్కడ సింపుల్ నెక్ అయితే డిఫరెంట్ గా ఇచ్చారు ఇంతకుముందు చూసిన వాటికన్నిటికీ. సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. బాటమ్ కూడా మంచిగా ప్రింట్ ఇచ్చారనమాట. చూడండి ఎంత చక్కగా ఉందో. ఓన్లీ ఎల్ సైజ్ అవైలబిలిటీలో ఉందండి. సింగిల్ పీస్ ఆరు వందల రూపాయలు మాత్రమేనండి. గైస్ ఆల్రెడీ ఫార్టీ మినిట్స్ అయిపోయింది. కలెక్షన్ చూస్తుంటే వస్తూనే ఉంది, వస్తూనే ఉంది. సో అయితే ఇవాళ చూపించిన డ్రెస్సెస్ లో మీకు ఏమైనా నచ్చినట్లయితే ఆన్లైన్ లో మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు అంతా ఎలా నడుస్తుంది అంటే టైం వేస్ట్ లేకోకుండా చక్కగా అందరూ కూడా సౌకర్యంగా ఆన్లైన్ లో తీసుకోవడం, అలాగే చాలా మంది మంచి షాప్స్ కూడా ఆన్లైన్ లో ఇవ్వడానికి ఇష్టపడుతున్నారు. సో అందుకోసం బెంగళూరులో షాప్ చేయండి, ఎక్కడ షాప్ చేసినా, ఏ ఊర్లో షాప్ చేసినా, ఫారెన్ లో చేసినా కూడా సో మీ ఇంటి వరకు, మీ గుమ్మం వరకు వచ్చే విధంగా అయితే అనుకూలాలు అయితే ఉంటుంది. సో ప్రతి సింగిల్ పీస్ కూడా మీరు నచ్చిన పీస్ ఏదైనా ఉంటే మాత్రం తెప్పించుకోండి. సో బడ్జెట్ ఫ్రెండ్లీ, క్వాలిటీ కూడా బాగుంది. అలాగే నియర్ బెంగళూరులో మన ఎవరైనా మన ఛానల్ చూసే వాళ్ళు తెలుగు వాళ్ళు ఎవరైనా ఉంటే, కేఆర్పీ తెలుగు, కన్నడ ఎవరైనా కానీ తెలుగు వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే నియర్ కేఆర్పురం ఉన్న వాళ్ళు ఉన్న వాళ్ళు అప్రోచ్ అవ్వండి. డైరెక్ట్ గా బొటిక్ ని విజిట్ అవ్వచ్చు. దుర్గా కలెక్షన్స్ పేరు పైన రన్ చేస్తున్నారు కేఆర్పురం నియర్ మాధవి గారు. సో ఓకేనా, ఆన్లైన్ లో అయితే ఇవ్వడానికి ఈ వీడియో అయితే మెయిన్ మోటో. ఓకే, మీరందరూ కూడా ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. నమస్తే అండి, బై బై.